అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన మండలం కుండలేశ్వరం అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో కొలువై ఉన్న కుండలేశ్వర స్వామి వారి యొక్క ఆలయం లోపల ఉన్నాము. ఈ ఆలయం యొక్క విశిష్టత ఆ వీడియోలో చూద్దాం.
ఎంతో చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో పచ్చని చెట్లతో పవిత్ర వృద్ధ గోదావరి నదిని ఆనుకుని ఆధ్యాత్మిక భావనలతో ప్రశాంతంగా ఉన్న క్షేత్రం శ్రీ కుండలేశ్వర క్షేత్రం. ఇక్కడి స్వామి కుండలేశ్వరిని దర్శించుకోవాలంటే ముందుగా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధ గోదావరి నదిలో స్నానం చేసి ఆ తర్వాతనే స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
అందుకే ఇక్కడ ఉన్న గోదావరి నదికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ రావి చెట్టు చుట్టూ నాగప్రతిమలు ఏర్పాటు చేశారు. అంతేకాక గోదావరి మాత, శివలింగం, పెద్ద నంది ప్రతిష్ఠించారు. భక్తులు గోదావరి నదిలో స్నానమాచరించి గోదావరి నదిలో నీటిని తీసుకువచ్చి శివలింగం, నందిలకు అభిషేకం చేస్తున్నారు. ఈ కుండలేశ్వరం ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటే, కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ గంగలో స్నానం చేస్తారు. అప్పుడు గంగానది మనం చేసిన పాపాలు తాను స్వీకరించి మనల్ని పుణ్యాత్ములను చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఉదయం అందరి వద్ద పాపాలు స్వీకరించి తెల్లని రాజహంస లాంటి గంగానది సాయంత్రానికి నల్లని కాకిలాగా మారిపోతుందంటారు. ఆ పాపభారం మోయడం గంగమ్మ తల్లికి చాలా కష్టం కనుక ఎవరైనా పాపం చెయ్యని వారు వచ్చి స్నానం చేస్తే వారు తనను కలుషితం చేయని కారణంగా గంగాదేవి చాలా సంతోషించి వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందంట. కాశీ అయినా హరిద్వార్ అయినా ఎక్కడ గంగా స్నానం చేస్తామో అక్కడికి వెళ్లే ముందు కుండలేశ్వరం వెళ్ళి గోదావరి స్నానం చేసి కుండలేశ్వర స్వామిని అర్చించుకొని ఆ తర్వాత ఆయా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలని ప్రముఖ పండితులు చిలకమర్తి తెలిపారు. ఇక ఇక్కడి క్షేత్రం, ఇక్కడి గోదావరి నది గురించి చరిత్రలోనికి వెళితే, కవి సార్వభౌముడైన శ్రీనాథ మహాకవి తన భీమఖండం భీమేశ్వర పురాణంలో గోదావరిని వర్ణిస్తూ కుండలేశ్వరం గురించి వ్రాశారు. గౌతమి మహాత్మ్యం అనే గ్రంథంలో ఈ క్షేత్ర మహిమని గురించి నూట మూడవ అధ్యాయంలో ఉంది. అందులో ఈ దేవాలయం గురించి బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పినట్లుగా ఉంది. కోటిపల్లిలో సోమేశ్వరుడు గాక దక్షిణ భాగం నుంచి గౌతమముని తీసుకువచ్చిన గోదావరి నది ప్రవహిస్తూ సముద్రం వైపుకు వెళుతోంది. ఆ నదికి దక్షిణపు ఒడ్డున ఉంది ఈ కుండలేశ్వరం. చాలా వేగంగా వెళుతున్న గోదావరి సముద్రఘోషను విని కోపంతో మహావేగంతో పాతాళలోకంలో ప్రవేశించి ఈ సముద్రదేవుణ్ణి భేదించాలి అనుకుంది. అయితే గోదావరి ఆలోచనలను నదులన్నిటికీ నాథుడైన సముద్రుడు గ్రహించి పూజా ద్రవ్యాలను, కుండలాలను ఒక పళ్ళెంలో ఉంచి గౌతమికి ఎదురు వెళ్ళాడు. గౌతమి నది కోపం పోగొట్టడానికి సాష్టాంగ నమస్కారం చేసి, నా మీద కోపం వద్దు, సూర్యభగవానుని తేజస్సుతో మెరుస్తున్న ఈ కుండలాలను నీకు బహుమతిగా ఇస్తున్నాను.
లోగడ వరుణదేవుడు తపస్సు చేసి సూర్యుని అనుగ్రహంతో వీటిని పొందాడని అన్నాడు. గౌతమి నది కరిగిపోయి సముద్రుని కోరిక మేరకు తన వేగాన్ని తగ్గించుకుని ఇక్కడ ఈశ్వర ప్రతిష్టకి అంగీకరించింది. అందుకే అది కుండలేశ్వర క్షేత్రంగా పేరు పొందింది. ఈ పుణ్యక్షేత్రంలో గోదావరి పుష్కర సమయంలో స్నానదాన పూజల వలన అత్యంత పుణ్యం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. అంతేకాక ఈ క్షేత్రం వద్ద ఉన్న నది ప్రాంతంలో శ్రద్ధగా ఆలకిస్తే ఓంకార శబ్దం వినిపిస్తుందని ఈ ప్రాంత ప్రజలు నమ్ముతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కుండలేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి అతి పురాతన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం. సుమారు రెండు వేల మంది జనాభా ఉన్న అతి చిన్న గ్రామం ఈ కుండలేశ్వరం. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు పుష్కరాలకు ముందు వారణాసిని సందర్శించిన అనంతరం ఆయన యొక్క అనుభవాన్ని తెలియజేశారు. కాశీలో ఉన్న కొందరు అర్చకులు మీరు కుండలేశ్వరం వద్ద గోదావరి నదిలో పుణ్యస్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారా అని అడిగారంట. ముందుగా కుండలేశ్వరుని దర్శించుకుని కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం కోసం వారణాసి రావాలని కోటేశ్వరరావు గారికి ఒక అర్చకుడు సూచించారంట. పూజారి కూడా కుండలేశ్వర స్వామిని ప్రస్తావిస్తూ దానికి సంబంధించిన పురాతన పుస్తకాల గురించి కొన్ని సూచనలు చేశారని చెబుతారు. చాగంటి గారి అనుభవంతో కూడిన ఈ వీడియో కొంతకాలం నుంచి వైరల్ కావడంతో ఈ క్షేత్రంలో శివపార్వతుల దర్శనం కోసం భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఆలయ అర్చకులు శ్రీ కాళ్ళకూరి కామేశ్వర శర్మ గారు ఈ ఆలయ పౌరాణిక చరిత్ర గురించి ఆత్మీయ గోదావరికి వివరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఈ ఆలయంపై ఇరవై నాలుగు శివలీలతో కూడిన బొమ్మలు ఏర్పాటు చేశారని, ఈ విధంగా ప్రపంచంలో ఎక్కడా ఏ దేవాలయంపైనా లేవని తెలిపారు. ఈ బొమ్మలు ఏర్పాటు చేసినప్పటి నుండి వారి కుటుంబానికి చాలా మంచి జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో రహదారులు చాలా సన్నంగా ఉండడంతో టూరిస్టు వాహనాలు వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. క్షేత్రానికి కాకినాడ నుంచి యానా మీదుగా ట్యాక్సీలో వెళ్ళవచ్చు. బస్సులో కానీ, రైలులో కానీ, విమానంలో కానీ రాజమండ్రి చేరుకున్న తర్వాత ట్యాక్సీలో ఈ కుండలేశ్వరం వెళ్ళవచ్చు. లేదా రాజమండ్రి నుంచి బస్సులో అమలాపురం వెళ్ళి అక్కడ నుంచి ఆటోలో ఈ కుండలేశ్వరం వెళ్ళవచ్చు. అమలాపురం నుండి కుండలేశ్వరం బస్సు కూడా ఉంటుంది. కుండలేశ్వరం చేరుకొని గోదావరి స్నానం చేసి కుండలం ఆకారంలో ఉన్న ఈ శివలింగాన్ని దర్శించుకొని పూజలు చేసుకోవచ్చు.
రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఈ శివాలయ ప్రాంగణంలో ప్రసిద్ధి పొందింది. శివ వైష్ణవ అమ్మవారి ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉంటూ భక్తుల నీరాజనాలు అందుకుంటున్నాయి.
అయ్యా, మా స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి, ఈ గ్రామం పేరు కుండలేశ్వరము, ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి. ఈ వృద్ధ గౌతమి గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చాడు. ఇస్తే గోదావరి ఉంటే సముద్రం నాథా, నాకు బహుమతిగా రెండు కుండలాలు ఇచ్చారు మీరు, నన్ను పెట్టుకోమని. నేను పెట్టుకోవడం కాదు, మన ఇద్దరు కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము, మన ఇద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమే మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలాన్ని నది ఒడ్డున, రెండో కుండలాన్ని నదీ గర్భంలో ప్రతిష్ఠ చేయమని కోరింది ఆ వృద్ధ గౌతమిని. ఆ విధంగా వృద్ధ గౌతమి ప్రతిష్ఠ చేశాడు. చేసిన నదిలో స్నానం చేశాడు. చేయగానే వృద్ధాప్యం పోయి యవ్వన వయసు వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే వృద్ధులు కూడా, ముసలవాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వన వయసు వస్తుందన్నది క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అంతేకాకుండా బ్రహ్మాండ పురాణం చెప్తోంది. నారదుడి అడిగట్ట బ్రహ్మదేవుని తండ్రి గారు, ఈ భూమండలపై చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, నదీ తీర ప్రాంతాలు ఏమైనా క్షేత్రాలు చెప్పండి, స్వామిని దర్శనం చేసుకుని వస్తాను అడిగినప్పుడు ఈ కుండలేశ్వర క్షేత్రం చెప్తున్నాడు. నారదుడితోటి బ్రహ్మదేవుడు అనంతం కుండలాఫలం, నదులో స్నానం చేసి దర్శనం చేసుకుంటే అనంతం, అంతా ఇంత అని చెప్పలేము, కోటి కోటి రెట్టు ఫలితం వస్తుంది చెప్పగా నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని వెళ్ళాట. ఇది కుండలేశ్వర క్షేత్రం నుంచి బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. ఏంటంటే అనంతం, కోటి కోటి రెట్లు ఫలితం వస్తుందని చెప్తాను. ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? మానవులు ఎవ్వరు కూడా భూమి మీద పుట్టక ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా సంచరించే టైంలో క్షేత్రమైన విశేషాలు ఉన్నాయా అంటే భర్త మార్కండేయుడు, మన మానవుడు నాలుగో శతాబ్దం వాడు, ఆయుష్ పదహారు సంవత్సరాలు. ఆయన పదమూడో ఏటనే పదమూడో ఏటనే భారతదేశంలో ఉన్న క్షేత్రాలను దర్శనం చేసుకుంటూ ఈ స్వామి దర్ నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని హిమాలయాలు జరుగు హిమాలయాలు తప చేసుకుంటుంటే యమధర్మరాజు వచ్చి తీసుకుపోతున్నప్పుడు ఈ దేవుడి మీద శ్లోకం చదివాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం, కుండలాకారంలో ఉన్న కుండలేశ్వర స్వామి వృషవాహనుడవై నందివాహనుడవై ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వరస్వద వైభవం భువనేశ్వరం, నారదుడు మునీసులు యోగులు ఈ ప్రాంతానికి వచ్చి స్నానం చేసి పూజ చేసుకున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధక అంధక మాద్రిదామర, అంధకాంధుడనే రాక్షుడు ఒకనొక టైంలో శివభక్తులందరూ చంపేస్తున్నప్పుడు ఓ కుండలేశ్వర, గతంలో నీవు అంధకాంధుడనే రాక్షసుని సంహరించని నీ భక్తులు కాపాడుకోవడం కోసం, అలాంటప్పుడు నేను నీ భక్తునే కదా, నన్ను యమధర్రాజు అనేవాడు తీసుకుపోతున్నాడు, నేను కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అంటున్నాడు. చంద్రశేఖరమాశ్రయే మమ, నన్ను కింకరిష్మతి యమధర్మరాజు నుంచి కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం. అంతేకాకుండా ఆదిశంకరాచార్య వారు నడిచే దేవుడు అని పేరు, ఆయన కూడా ఈ క్షేత్రం దర్శనం చేస్తున్నారు.
ఎనిమిదో శతాబ్దంలో. అలాగే పదిహేనో శతాబ్దంలో శ్రీనాథ మహాకవి వచ్చాడు. ఆయన కూడా నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఈ శతాబ్దాలు ఈ దశాబ్దాలు అని ఎప్పుడు వచ్చాయి? మానవులు పుట్టిన తర్వాత. అంటే కలియుగం ప్రారంభమైన నాలుగు వందల సంవత్సరాలకేమో మార్కండు వచ్చాడు, ఎనిమిది వందల సంవత్సరాలకేమో ఆది శంకరాచార్యులు వచ్చారు, పదిహేను వందల సంవత్సరాలకేమో శ్రీనాథ మహాకవి వచ్చాడు. ఆయన కూడా నదిలో స్నానం చేసి స్వామివారిని పూజ చేసుకుని కాశీ వెళ్ళి కాశీ పురాణాన్ని తెలుగులో రాశాడు ఆయన. విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు ఈ కుండలేశ్వరుడు, కాశీతో సమానమైన క్షేత్రం అని చెప్తున్నాడు ఆయన శ్రీనాథ మహాకవి. ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చెప్తున్నారు ఇదే మాటని. కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళని చెప్పడంతో చాలా మంది క్షేత్రం దర్శనార్థం వస్తున్నారు. అలా స్నానం చేసి వెళ్తే ఆ తల్లి అంటుందట ఆ గంగాదేవి, ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడు శివ సాధ్య పొందుగాక అని ఆశీర్వదిస్తుందట. అందుకు ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలన్నది ఈ క్షేత్రం కాశీలో పట్టి రాయబడిన విషయం. ఎందుకు అంత పవిత్రత గోదావరికి? శ్రీనాథుడు భీమఖండంలో చెప్తున్నాడు, స్నానార్థ దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు, స్నానం చేసి దానం చేసినా, స్పర్శనాది దర్శనాదు. కానీ గోదావరి నీళ్ళు చల్లుకుని స్వామివారిని దర్శనం చేసుకున్నా కూడా కోటి యజ్ఞాలు, పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంట. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. ఇటువంటి ఫలితం ఏది నదికైనా ఉందా అంటే నెల్లాళ్ళు గంగలో స్నానం చేస్తే ఉంటుంది, లేకపోతే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కర స్నానం చేయడం వల్ల ఉంటుంది. పుష్కరాల్లో వస్తున్నటువంటి ఫలితం పదివేలు గోవులు దానం చేసిన ఫలితం ఉంటుంది పుష్కర స్నానం. ఇక్కడ నీళ్లు చల్లుకున్నా కూడా వస్తుంది. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.